భక్తులందరికీ కూడా మనవి, మన మాండవ్యపురంలో వేంచేస్తున్నటువంటి శ్రీ అన్నపూర్ణాదేవి గుడి వీధి బురుగుం చెరువు వేంచేస్తున్న శ్రీ అన్నపూర్ణాదేవి అమృతలింగేశ్వర స్వామి వారికి దేవాలయంలో ప్రతి సంవత్సరం ఎంతో ప్రతిష్టాత్మకంగా జరిపించే శ్రీ గౌరీ నందికేశ్వర సంబర మహోత్సవాలు ఉత్సవాలు ప్రారంభమయ్యాయి. మరి ఈ రోజున దివి 3/10/2025 తేదీ ఉదయం 9:36 పందిరాట మహోత్సవ కార్యక్రమం మరి ఉత్సవాల నిమిత్తం పందిరాట వేయడం జరిగింది. అదేవిధంగా ఈ నెల దివి 6/10/2025 తేదీ సోమవారం ఉదయం 7 గంటల నుంచి శ్రీ గౌరీదేవి నందికేశ్వర స్వామి వారి యొక్క సంబర మహోత్సవాలు ప్రారంభంగానున్నాయి. ఉదయం 7 గంటల నుండి దేవాలయం వద్ద అమ్మవారి తీసుకురావడం బయలుదేరడానికి బయలుదేరుతున్నారు. 11 గంటల 15 నిమిషాలకి మరి 15 అమ్మవారి యొక్క ప్రతిష్ఠ కార్యక్రమం జరపబడుతుంది. మరి ఈ నెలల్లో కూడా అతి రంగవైభవితంగా ఉత్సవాలు మన దేవాలయంలో ప్రతి భక్తుల చేత కమిటీ వారి యొక్క ఆధ్వర్యమందున భక్తుల కృతంగా ఈ యొక్క ఉత్సవ కార్యక్రమాలు జరుపబడుతున్నాయి. కావున ప్రతి ఒక్కరూ కూడా ఆ యొక్క అమ్మవారి అన్నపూర్ణాదేవి అమృతలింగేశ్వర స్వామి వారు ఆ గౌరీ నందికేశ్వర స్వామిని దర్శించుకుని ఈ నెలల్లో కూడా ఎంతో ప్రతిష్టంగా కార్యక్రమాలు జరుపబడుతున్నాయి. మరి ప్రతి ఒక్కరూ ఉత్సవాల్లో ప్రతి ఒక్క భక్తులందరూ కూడా పాల్గొని మా యొక్క కమిటీ వారికి అనేక సహకారాలు చేసి స్వామివారి యొక్క ఉత్సవ కార్యక్రమాలు అతిరంగ వైభవంగా జరిపిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు.